తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం గురుగారు.
మహాదేవ.
ఇప్పుడు తులారాశి వారికి అండి, అసలు ఈ నెల ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకి సంబంధించి పరిహారాలు?
ప్రేక్షకులు ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఇక్కడ ఫిబ్రవరి నెలలో కానీ, మార్చి నెలలో కానీ, లేదా గడిచిన రోజులు కానీ ఏవైనా కూడా రాశులు అనేటువంటివి, అందులో గ్రహాలకు సంబంధించినటువంటి సంచారాలు అనేటువంటివి జరుగుతూ ఉంటవి. జరిగినప్పుడు ఏ గ్రహం ఎక్కడుంటే దేని రిజల్ట్ అనేటువంటిది చెప్పడం చాలా ఈజీ, చాలా కష్టం. రెండు విషయాలు అర్థం చేసుకోండి ఇక్కడ. కానీ మనకంటూ ఒక జన్మ జరిగినటువంటి సందర్భంలో ఏర్పడుతుంది ఒక లగ్నము, డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము అనేటువంటి దాన్ని ఆధారంగా చేసుకొని మనకు ఒక లగ్నము అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ లగ్నం ఏదైతే ఉందో మరి అదేవిధంగా ఆ నక్షత్రము కావచ్చును, ఆ రాశి కావచ్చును, అది 100కు 99% కరెక్ట్. అది ఇప్పుడు సురేషు సు జన్మనామం ఉంది, సురేషు జన్మ మన తనకు వ్యవహారిక నామము సురేషు ఉంది అనుకుందాం ఉదాహరణకు. తనకు లగ్నం వచ్చేసి ఏ మిథున లగ్నమో లేదా సింహ లగ్నమో పడింది, మకా నక్షత్రము లేదా అటు పునర్వసు నక్షత్రం కావచ్చును, అధిపతులు ఏదో హరీషు కావచ్చును, లేదా ఇక్కడ ఏదైనా నామం కావచ్చును. మరి తన వ్యవహారిక నామం వచ్చేసి సురేషు, ఇక్కడ తన జన్మలగ్నం వచ్చేసి వేరు, తన నక్షత్రం వేరు. ఇక్కడ తనకు జరిగేటువంటి దశలు మహాదశలు ఇంపార్టెంట్. అక్కడ దాన్ని ఆధారంగా చేసుకొని తనకేం జరుగుతుందనేది చూసుకోవాలి. ఏదో సురేషు కుంభరాశి వచ్చింది నాకు, మరి కుంభరాశి చూసుకుంటున్నా అనుకుంటే తప్పు. ఇది మనం చెప్పేది గోచారం, గ్రహచారం అనేటువంటిది వారు జన్మించినటువంటి సమయానికి ఏర్పడుతుంది. అది 100లో 95% కరెక్ట్. అది మనం చెప్పేది 100లో కేవలం 25 to 30% match అవుతుందంట. ఈ విషయాన్ని అబ్జర్వ్ చేసుకోండి. ఏదో మా నక్షత్రం మా రాశి ఇది అని చెప్పి నాది బాగాలేదు బాగుంది అని చెప్పారని చెప్పి కన్ఫ్యూజ్ అవసరం లేదు. క్లారిటీగా మీ రాశుల గురించి మీరు చూసుకుంటే సరిపోతుంది. ఫిబ్రవరి నెలకు సంబంధించి తులారాశి వారికి సంబంధించినటువంటి విషయంలో భాగంగా వీరికి ఎక్కువగా కూడా పంచమ శని అనేటువంటిది నర దృష్టికి కావచ్చును, అదేవిధంగా ఏడుపు అనేటువంటిది వీరి మీద ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఒక కారు కొనకున్నా కూడా కారు కొన్నావట కదా అనేటువంటి ఫోన్ రావడం కానీ, లేదా ఏదో ఒక అపార్ట్మెంటు తీసుకుందామని చెప్పి వెళ్ళినటువంటి సందర్భంలో ఒక 4-5 నెలల క్రితమో లేదా ఒక 10 నెలల క్రితమో ఆల్ ఆఫ్ సడన్గా ఎవరో ఫోన్ చేసి అపార్ట్మెంట్ తీసేసుకున్నావట కదా అని మాట్లాడడం కానీ ఇలాంటివి జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఫిబ్రవరి నెలలో ఒక ఆందోళన, అయ్యో ఇదేంటి నేను అసలు తీసుకోకుండానే తీసుకున్నా అనేటువంటి మాట, దీని వలన మీరు మానసికంగా ఒక ఇబ్బందిని ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా రెండవది, సప్తమ గురువు మూలకంగా చక్కటి సంబంధం రావడం, వివాహానికి సంబంధించింది కానీ పార్ట్నర్షిప్లో మంచిగా ఉండడం. అంటే లాస్ట్ 2-3 నెలల క్రితము గొడవలు వాటిల్లుతూ ఉన్నాయి, గొడవలు అయ్యాయి అనేటువంటి సందర్భంలో ఇప్పుడు సద్దుమనగడం కానీ, పార్ట్నర్షిప్ అంటే ఇక్కడ ఒక భార్యాభర్త కావచ్చును, లేదా కలిసి ఒక వ్యాపారం చేసేటువంటి వారైనా కావచ్చు. వినరా, వీరి మధ్యలో చక్కటి బాండింగ్ ఎదుర్కొనేటువంటి ఏర్పడేటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా ఏదో గడిచిన రోజులలో ఏర్పడినటువంటి సంఘటనలు వీరి మనసులో పదే పదే ఉంటాయి. ఎందుకు? శని సైడ్ లుక్ ద్వారా సప్తమాన్ని చూడడం జరుగుతుంది మిమ్మల్ని. కనుక మీ భార్యకు కానీ భర్తకు కానీ హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఒకటి. రెండవది, ఎదుటివాడు భార్య కానీ భర్త కానీ, ఇప్పుడు ఒక గొడవ జరిగింది, భారీ ఎత్తున గొడవ జరిగింది, ఎన్నో మాటలు మాట్లాడుకున్నాం. ఈ సందర్భంలో నలుగురు మంచి చెప్పారు, మరలా కలిసి ఉండేటువంటి పరిస్థితి. ఏదో చిన్న మనస్పర్ధ రాగానే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతారు. ఆ రోజే అసలు నేను ఉండకుండా అయిపోవు, వారి మాటలు వినడం జరిగింది అని కానీ, లేదా ఆ సంఘటనలు పదే పదే జ్ఞాపకం రావడం కానీ, దాని వలన కూడా స్ట్రెస్, డిప్రెషన్ ఉండేటువంటి పరిస్థితి. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ సరైనటువంటి స్టెబిలిటీ అనేటువంటిది లేదు. ఏదో చేస్తున్నామా చేస్తున్నాం, నడుస్తుందా నడుస్తుంది వ్యాపారం అంతే. తప్పకుండా గురువు మార్పు ఉంది మే తర్వాత, ఏప్రిల్ మేలో. అప్పుడు అద్భుతాలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. అద్భుతాలతో పాటుగా కాస్త ఇంకా మైనస్ వాతావరణం కూడా జరిగేటువంటి పరిస్థితి.
మరొక విషయము, కుజగ్రహము మీకు మకరంలోకి ఎంటర్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడు? ఫిబ్రవరి 12 నుండి 15 మధ్యలో. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ టు సెకండ్ వీక్లో కుజుడు ట్రావెలింగ్ అవుతూ ఉన్నాడు. ఆల్రెడీ ఇప్పుడు ధనస్సులో ఉన్నాడు. ధనస్సులో నుండి మకరంలోకి వెళతాడు. మీకు మకరం 4వ స్థానం అవడం ఉంది. గృహ నిర్మాణం కానీ, ల్యాండ్ రిలేటెడ్ కానీ, ఇల్లు సంబంధిత విషయాలలో ఇది సరైనటువంటి సమయం.
అంటే తీసుకోవచ్చు ఈ నెలలో.
ఖచ్చితంగా కూడా, ఖచ్చితంగా ఫిబ్రవరి ఫస్ట్ వీక్ తర్వాత స్టెప్ తీసుకోండి. ఈ లోపు ఏమైనా ఉన్నట్టయితే డాక్యుమెంట్స్ కానీ అవి ఏమైనా ఉండరు, దానికి సంబంధించినటువంటి పనులు రెడీగా పెట్టుకోండి. తప్పకుండా ఫిబ్రవరి నెలలో బాగుంది. ఇంకా సూర్యుడు కూడా మకరంలోనే ఉండడం జరిగింది. ఫిబ్రవరి 15 లోపు గృహానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు, గృహానికి సంబంధించినటువంటి అడ్వాన్స్ ఇవ్వడం, గృహముకు సంబంధించినటువంటి ఎలాంటి యాక్టివిటీస్ అయినా చేసుకోండి. ఫిబ్రవరి థర్డ్ ఆర్ ఫోర్త్ వీక్లో శుక్రుడు, సూర్యుడు, కుజుడు, బుధుడు 4 గ్రహాలు గ్రహయుద్ధం ఏర్పడేటువంటి పరిస్థితి. అప్పుడు కాస్త జాగ్రత్త వహించేటువంటి పరిస్థితి. ఎన్ని రోజులు? ఒక 2 వీక్స్. అటు పిమ్మట బుధుడు, శుక్రుడు ముందుకు జరుగుతారు. కుజుడు కాస్త లేటుగా వెళ్తాడు. తప్పకుండా కూడా మార్చిలో కూడా ఇబ్బంది మనకు తీసుకునేటువంటి పరిస్థితి ఉంది.
అలానే ఈ రాశి వారికి అండి ఆరోగ్యపరంగా అసలు ఏ విధంగా ఉంటుందంటారు?
తులారాశి వారికి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఉన్నాయి.
హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఆల్రెడీ 1-2 మంత్స్ నుండి కానీ సంక్రాంతి నుండి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ గోచరిస్తూ ఉన్నాయి. హెల్త్ రిలేటెడ్ జాగ్రత్త. అండ్ అమావాస్య రోజు కానీ లేదా ఒక గురువారం మంగళవారం రోజు కానీ తప్పకుండా కూడా దిష్టి తీసుకోండి. తప్పకుండా ఎలాంటి రాళ్ళ ఉప్పుతోనైనా లేదా ఒక కొబ్బరికాయతోనైనా కూడా
అంటే అమావాస్య రోజు ఇంకే రోజు?
అమావాస్య రోజు కానీ లేదా మంగళవారం కానీ ఆదివారం కానీ దిష్టి తప్పకుండా తీసుకోండి. రెండవది, చదువుకునేటువంటి విద్యార్థులకు చక్కటి విద్య పొందేటువంటి పరిస్థితి ఉంది. అబ్రాడ్ వెళ్ళేటువంటి వారికి కూడా మంచిగా ఆఫర్ ఉంది, వెళ్ళొచ్చును. కానీ కాస్త డిలే అవ్వకుండా వస్తుంది, అయినప్పటికీ కూడా తప్పకుండా వెళ్తారు. ఇక కేతువు ద్వాదశ భావంలో ఉండడం వలన తప్పకుండా విదేశీ యోగం అనేటువంటిది వీరికి తప్పకుండా గోచరిస్తుంది. ఇంకా చూసుకున్నట్టయితే శత్రువులపై విజయం కూడా గోచరిస్తుంది. వీరు తప్పకుండా కూడా అమ్మవారికి సంబంధించినటువంటి ఆరాధన, అదేవిధంగా దుర్గా అమ్మవారికి, ఎస్పెషల్లీ దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు ఉన్నాయి. శనికి సంబంధించి కూడా సంతానం కోసం ఎదురు చూస్తుండేటువంటి వారికి కూడా కొంచెం ఆలస్యం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కనుక జాగ్రత్తగా ఉండండి.
మొత్తం మీద మెడిసిన్ డాక్టర్ ఫీల్డ్ల వారికి బాగుంది. ఆ ఒక్క ఫీల్డ్ వారికి, మెకానిక్ ఫీల్డ్ వారికి, డాక్టర్స్ ఫీల్డ్ వారికి, ఇనుము రిలేటెడు, ఆయిల్ రిలేటెడు వీరికి బాగుంటుంది. వీరు తప్పకుండా మిగిలినటువంటి వారు శనికి సంబంధించింది, అదేవిధంగా కుజునికి సంబంధించింది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శనికి సంబంధించినటువంటి ఈశ్వరునికి అభిషేకాలు, గురు సంబంధిత కూడా చేసుకోండి. గురువుల పట్ల ఎంతో భక్తి భావనతో వండుకుంటూ ప్రతి గురువారం గురువారం కుదిరితే ఏవైనా కూరగాయలు దానం,
అంటే ఈ పరిహారం చేసుకోవాలంటే ఈ నెలలో ఈ రాశి వారు
మంచి ఫలితం ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.